First of all, good morning to one and all. We are happy to announce our result today that we have got five ninety-six, Re- really appreciable mark. Why? Because it is not an easier task to get this mark easily. We are really thankful to our management, which have been created a wonderful curriculum, which we followed very efficiently. Followed by the Seema madam, followed by the Satish Garu, G M Garu, Nagendra sir, A G M Garu, Suresh Garu, R I Garu, Rangareddy Garu, our coordinator Garu, Nageswararao Garu, each and every one, ప్రతి ఒక్కరు ఎవ్రీ డే ఫాలో అప్, ఎలా ఉంది ప్రోగ్రెస్, ఎలా ఉంది, పిల్లలకు ఏ విధంగా అయితే పరీక్షలు పెట్టించి వాళ్ళకి సిలబస్ చెప్పించి రిజల్ట్ని తీసుకొని వచ్చారో, అదే విధంగా బ్రాంచ్లో ఉన్నటువంటి ప్రిన్సిపల్స్కి కానివ్వండి, డీన్లకు కానివ్వండి, ఇన్ఛార్జ్లకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా డైలీ ఫాలో అప్ చేసి ఆ రిజల్ట్ని తెచ్చే వరకు వాళ్ళు మాకు అండగా నిలబడ్డారండి. And moreover, I really thankful to the parents. పండగలు, ఒకేషన్స్ అన్నీ కూడా వదిలేసి మార్నింగ్ సిక్స్ కంటే సిక్స్కి, సెవెన్ కంటే సెవెన్కి, నైట్ ఎయిట్కి క్లోజ్ చేసినా కూడా మమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టుకోకుండా ఆ టైమింగ్కి వచ్చి వాళ్ళ పిల్లల్ని పికప్ డ్రాప్ చేసుకొని వాళ్ళ వన్ ఇయర్ని మాకు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞులమండి. మోర్ ఓవర్, ఇదే రిజల్ట్ని ఎవ్రీ ఇయర్ మేము ఇంక్లూడ్ చేసుకుంటూనే వస్తున్నాం. And with the parents support, teachers, each and everything, with the person who dealt with tenth, who supported for tenth, each and everything, we are really joyful and happy to congratulate them on their efforts. Thank you, parents.
ఎంతమంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు?
Out of eighty eight children అండి, ఎనభై ఎనిమిది మంది రాశారు. ఎనభై ఎనిమిది మందిలో అరవైకు పైగా ఐదు వందల యాభై మార్కులు వచ్చాయి సార్. ముప్పై మార్కులు ఫైవ్ ఫిఫ్టీ వచ్చాయి సార్. ముప్పై మందికి ఫైవ్ ఫిఫ్టీ అబవ్ వచ్చాయి sir. Hundred percent sir, hundred percent.
అందరి parents support, management support, each and every one. ఇక్కడ మేము ఇద్దరం ప్రిన్సిపల్స్ ఉన్నామండి. మాతో పాటు మా డీన్స్, మా స్టాఫ్ ఆ కరికులంని పిల్లల వరకు ఫ్లో చేయడంలో, పేరెంట్స్ వరకు చెప్పడంలో every day day to day duty చేసాం కాబట్టి ఈ రిజల్ట్తో మేము ముందర ఉన్నాం. Thank you. నా పేరు గౌసియా అండి. నేను ఆదోని వన్ బ్రాంచ్ ప్రిన్సిపల్ అండి.
ఫాలోఅప్లు చేసిండ్రు. ఆ విధంగా మా విద్యార్థులు ప్రతిసారి గత నాలుగు సంవత్సరాలను చూసుకుంటే టౌన్ ఫస్ట్గా ఐదు వందల తొంభై, తర్వాత ఐదు వందల తొంభై నాలుగు, ఐదు వందల తొంభై ఐదు, ఈరోజు ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించడం అనేది చాలా గర్విస్తూ ఉన్నాం. ఈ యొక్క విజయం పరంపర ఇలాగే ముందుకి వెళ్తూ శ్రీ చైతన్యను ఆదరిస్తారని, ఈ ఆదోనిలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, మాకు మేనేజ్మెంట్ పరంగా మా జిఎం గారు నాగేంద్ర గారు, అదేవిధంగా మా ఏజిఎం గారు సురేష్ గారు, అదేవిధంగా మా ఆర్ఐ గారు రంగారెడ్డి గారు, మా కోఆర్డినేటర్ గారు నాగేశ్వరరావు గారుతో పాటు మా యొక్క కో ప్రిన్సిపల్ గౌషా ఖానం మేడం, మా ఏవో అశోక్ సార్ గారు, అదేవిధంగా మా యొక్క డీన్స్ మహబూబ్ అలీ సారు, అదేవిధంగా అశోక్ సారు, మా యొక్క టెన్త్ ఇన్ఛార్జీలు గోవిందరావు సార్ గారు, హిమబిందు మేడం గారు, అదేవిధంగా మా యొక్క ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎంత శ్రమించారంటే మాటల్లో వర్ణించలేము. సో వీళ్ళందరి సపోర్ట్ వలన ఈరోజు, అట్లాగే మా విద్యార్థుల యొక్క ప్రతిభ వలన ఈరోజు ఇంతటి విజయాన్ని సాధించడం చాలా ఆనందంగా ఉంది. ఈ సమావేశానికి వచ్చినటువంటి మా మీడియా మిత్రులకు, అదేవిధంగా మాకు సహకరించినటువంటి మా తల్లిదండ్రులకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నేను పదవ తరగతి చదువుతున్నాను. నేను ఐదు వందల తొంభై ఆరు మార్కులు తెచ్చుకున్నాను.
ఈ విజయానికి కారణం
ఈ విజయానికి కారణం మా తల్లిదండ్రులు, మా ఉపాధ్యాయులు, ఆ, శ్రీ చైతన్య మేనేజ్మెంట్. ధన్యవాదం.
గౌరవనీయులైన ప్రిన్సిపల్ సా- మేడం గారికి ఇక్- మరియు ఉపాధ్యాయులకు, ఇక్కడ హాజరైనటువంటి ఆ, మీడియా వాళ్ళకు మరియు నా యొక్క ఇక్కడ పదో తరగతి విద్యార్థులందరికీ ముందుగా నా యొక్క ఆ, కృత కృతజ్ఞతలు. ముఖ్యంగా శ్రీ చైతన్య కరికులం అనేది చాలా బాగుంది. పిల్లలు చదువుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. సో ఇక్కడ నేను నా కూతుర్ని ఎల్కేజీ నుంచి ఇక్కడ జాయిన్ చేయించడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు మంచి మార్కులతో సాధించడం, టీచర్స్ బాగా కోఆపరేటివ్గా ఉండడం, మంచిగా ఆ, విద్యను అభ్యసించడం, తర్వాత ఆ, పిల్లల పట్ల కేరింగ్ కానివ్వండి, తర్వాత స్టడీ విషయంలో ఆ, ఎప్పటికప్పుడు పేరెంట్స్గా తెలియజేయడం జరుగుతుంది టీచర్స్. సో ఆ విధంగా మా యొక్క పిల్లలు ఆ, చదివినందువలన ఈ విజయం సాధించడం జరిగింది ఈరోజు. Thank you to Sri Chaitanya management. నా పేరు ఎం రాగప్ప. నేను పోస్టల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను.